హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇక్కడ ఇంటి ముందు ఊడ్చి తుడిచి ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఊడ్చేసాను, ఇంటి ముందు తుడిచేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఇంటి ముందు మ్యాట్ కనిపించాను కదండి, షీట్ అనేది అది బుక్ చేస్తుంటే ఎందుకో అది తీసుకోవట్లేదండి, బుక్ అవ్వట్లేదు, ఇంకొంచెం లేట్ అవుతుంది. ఇంకా దాన్ని అయితే బుక్ చేసిన తర్వాత స్టిచ్ చేయాలి. ఇంకా అదే ప్రస్తుతానికైతే ముగ్గు పెట్ట పెట్టాతవుతుంది కదా అని చెప్పేసి డైలీ ముగ్గు అయితే వేస్తున్నాను, కానీ ఇంకొంచెం పెద్దది వేయాలంటే మాత్రం సరిపోవట్లేదన్నమాట. ఇంకెక్కడైతే చుక్కలు పెట్టేసి ఈరోజు కూడా చుక్కల ముగ్గు, మెలికల ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసానండి. వంట చేస్తూ ఉన్నానన్నమాట. వంట కూడా స్టార్ట్ చేశాను. బియ్యం కడిగి పెట్టి రైస్ అనేది పక్కన పెట్టేశాను అనమాట. అవి నానేలోపు ఇక్కడ నేను కర్రీ కూడా చేస్తూ ఉన్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి బీరకాయ కర్రీ అనమాట. మన ఛానల్లో బీరకాయ కర్రీ మసాలా వేసి చేసిన కర్రీ అయితే ఉంది, కానీ బీరకాయ పచ్చిపప్పు ఉంటాయి కదా, పచ్చి శనగపప్పు, అవి వేసి మసాలా కర్రీ అయితే ఉంది, కానీ పాలు పోసి చేసిన కర్రీ అయితే లేదనమాట. ఈరోజు పాలు పోసి బీరకాయ కర్రీ చేస్తూ ఉన్నాను. నేను నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే తాలింపు వేసుకున్నాను. తాలింపులో పోపు దినుసులు వేగిన తర్వాత కరివేపాకు వేసి తర్వాత ఆనియన్స్ని కూడా వేసాను. ఆనియన్స్ని కూడా వేసిన తర్వాత ఫస్ట్ పసుపు వేసానండి. పసుపు వేసిన తర్వాత మీకు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, నేను తాలింపు వేసినప్పుడే ఏ కర్రీకైనా పసుపు కూడా యాడ్ చేస్తానని చెప్పేసి. అప్పుడైతే మనకి ఈజీగా కలుస్తుంది అనమాట ముక్కలకి.
అంటే తర్వాత వేస్తే కలవదా అని కాదండి, అంటే కొంచెం ఫాస్ట్గా కలుస్తుంది అనమాట. అందుకు నాకు అలా అలా అలవాటైపోయింది ఫస్ట్ నుంచి, ఇంకా నేనైతే అలాగే వేస్తాను. ఇంకా ఇప్పుడైతే కళ్ళుప్పు వేస్తున్నాను. కారం కూడా మన టేస్ట్కి సరిపడినట్టు చూసుకొని ఇప్పుడే వేసేస్తున్నాను అనమాట. పసుపు, ఉప్పు, కారం మూడు వేసేసానండి. వేసిన తర్వాత వీటన్నిటినీ చక్కగా కలిపేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం టు లోలో పెట్టుకోవాలి. హైలో అస్సలు పెట్టొద్దు, కర్రీ అనేది మాడిపోతుంది అనమాట. మీడియం టు లోలో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మనకు ఆ బీరకాయలో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుందన్నమాట. అప్పటి వరకు ఈ కర్రీలో వాటర్ ఏమీ వేయకుండా ఇలాగా మధ్య మధ్యలో చూసారు కదా వాటర్ వచ్చినాయి, ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇంకా వాటర్ అయితే వచ్చేసాయి చూసారు కదా. కొంచెం కర్రీ కూడా కుక్ అయిందనమాట. ఇప్పుడు నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు బీరకాయ కూర బీరకాయలో వచ్చిన వాటర్ తోటే కుక్ అయింది కదా, మనకు ఆ బీరకాయ ముక్కలకు కూడా ఉప్పు కారం అనేది బాగా పడుతుందనమాట. ఇంకా సరిపోయినన్ని వాటర్ వేసి, వాటర్ అయితే ఎక్కువ పట్టవాలండి, కొన్ని వేసాను. వాటర్ వేసి మూత పెట్టేశాను. అన్నం కూడా ఉడుకుతుంది చూసారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నా కోసం హాట్ వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. హాట్ వాటర్ కోసం ఒక ఇంచు అల్లం, పుదీనా, దాల్చిన చెక్క, అలాగే ఒక స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసి రోట్లో కచ్చా పచ్చాగా దంచుకుంటున్నాను అనమాట. ఇవన్నీ దంచుకొని వేసుకుంటే మనకి కొంచెం వాటర్లోకి త్వరగా ఫ్లేవర్ అనేది వస్తుందని చెప్పేసి ఇలాగైతే చేస్తాను నేను. చెప్పాను కదా, ఒక ఇంచి అల్లం, పుదీనా, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవి నాలుగు వేసి చక్కగా చూసారు కదా ఇలా దంచుకొని ఇంకా ఒక glass one and half glass అయితే వాటర్ యాడ్ చేస్తానండి. One and half glass water add చేసి అవి ఒక గ్లాస్ అయ్యే వరకు మరిగిస్తానన్నమాట. అప్పుడు చక్కగా వాటర్లోకి ఆ ఫ్లేవర్లు అంతా వచ్చేస్తుంది. ఆ జీలకర్ర కానీ ఏదైనా సరే మనకి ఆ ఫ్లేవర్ వాటర్ పట్టేస్తాయి అనమాట, వాటర్లోకి దిగుతుంది. కొంచెం మరుగుతు మరగనిస్తానన్నమాట. ఇంకా పక్క కర్రీ అవుతుంది, రైస్ అవుతుంది, వాటర్ కూడా పెట్టేశానండి. అవి కాగితే పిల్లలకి బాక్సులు, మా వాడు మా వాడికి ఒక్కడికేలండి బాక్సు, పాపకైతే ప్రస్తుతానికి ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ అనమాట. ఇంకా బాబుకి ఒక్కడికే రైస్ పెట్టేశాను. ఇంకా బీరకాయ కర్రీ చూసారా, కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా అయిపోయింది. ఇంకా టూ మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేస్తాం అనుకున్నప్పుడు బీరకాయ కర్రీలో పాలు వేసాను అనమాట. పాలు కూడా ఎక్కువ వేయొద్దు, చూసారు కదా, చూసుకొని వేసుకోండి. నాకైతే ఒక టీ గ్లాసు దగ్గర దగ్గర ఒక టీ గ్లాస్ అలా పట్టుంటాయి. కర్రీ కొంచెం తగ్గింది అనుకుంటున్నారు కదా, కర్రీ అయితే మా పాప పాలు పోస్తే అస్సలు తిందండి, దానికి మసాలా వేసి చేయాలి అనమాట. తన కోసం కొంచెం పక్కన పెట్టాను, దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసి కలపొచ్చు అని చెప్పేసి కర్రీ అయితే తన వరకు తీసి పక్కన పెట్టేశాను అనమాట. తనకు తీసిన తర్వాత మిగతా కర్రీలో పాలు పోసి ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు బెల్లం వేశాను. ఆ బెల్లం వేసి చూసారు కదా మనకి ఎంత క్రీమీ టెక్చర్లో ఉందో. మనం నీళ్లు వేసి ఉడికించినా కూడా కర్రీని నీళ్ళ నీళ్ళగా లేకుండా బాగుంది కదా. చూసారా కర్రీ ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. నేను బీరకాయ కర్రీ కానివ్వండి, సొరకాయ కర్రీ కానివ్వండి, పాలు పోస్తే మాత్రం స్వీట్ వేస్తానన్నమాట. బెల్లం మీకు స్వీట్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ పాలు పోసి కొంచెం స్వీట్ అనేది యాడ్ చేస్తేనే, బెల్లం వేస్తేనే బాగుంటుంది. అంటే మాకు చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళైనా అత్తయ్య వాళ్ళైనా అలాగే చేస్తారు, మాకు అదే అలవాటు అనమాట. కొంతమంది కర్రీలో స్వీట్ అనేది ఇష్టపడరు, అలాంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇంకా నేనైతే మాత్రం ఎప్పుడైనా కొంచెం బెల్లం అనేది యాడ్ చేస్తాను. మా పాప కర్రీ కూడా చూసారుగా, తనకు కూడా సపరేట్గా తీసాను కదా, తీసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడర్ అయితే వేసానండి. కొంచెమే వేసాను. వేసిన కొంచెం సేపు ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసి దించేసాను అనమాట. ఇంకా హాట్ వాటర్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లలకి, మా వాడికి బాక్స్ కూడా పెట్టాను, తను కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేనైతే హాట్ వాటర్ తాగుతున్నాను. ఒక స్పూను హనీ, అలాగే ఒక హాఫ్ లెమన్ పిండుకున్నాను అనమాట. ముందు పిండిన దాంట్లో కొంచెం ఉందండి, అందుకే ఆల్రెడీ నిన్న జ్యూస్ తీసానమాట, అందుకే కొంచెం తక్కువ ఉంది, అందుకని కొంచెం మళ్ళీ ఎక్స్ట్రా పిండుకున్నాను. ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. తర్వాత ఇవి మనం తాగగలిగిన వేడి ఉంటే సరిపోతుందండి. మరీ గోరువెచ్చగా ఉన్నా కానీ కాదు, మనం తాగగలిగినంత వేడి ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేడిగా అవసరం లేదు. అలా అని మళ్ళీ మరీ తక్కువ వేడి ఉంచుకోకుండా మనం తాగగలము అనుకున్న వేడి ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకొకసారి అవి వాటర్లో కలిసేలాగా హనీ అను లెమన్ కలుపుకుంటున్నాను, స్పూన్తో కలుపుకొని ఇంకా తాగేస్తాను. తాగిన తర్వాత ఒక వన్ అవర్ మాత్రం ఏది తీసుకోను అనమాట. బ్రేక్ఫాస్ట్ కానీ టీ కానీ ఎలాంటివి తీసుకోను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మా వారు కూడా వెళ్ళిపోయారండి. తనకు కూడా లంచ్ పెట్టించేసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇంకొచ్చేసి వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత నా పని అనమాట. ఈరోజైతే బెడ్షీట్లు వాషింగ్కి వేస్తున్నాను. నేను ఊరు వెళ్ళే ముందు చెప్పాను కదండి మీకు, ఆ బ్లాగ్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే చూడండి, అందులో చెప్పానమాట బెడ్షీట్లు వాషింగ్కి వేయాలని. ఆ రోజు పని వల్ల ఈ పని అయితే అస్సలు కుదరలేదన్నమాట. బెడ్షీట్లు నేను ఎలాగో వచ్చిన తర్వాత మళ్ళీ మారవాలి కదా ఊరెళ్ళి వచ్చిన తర్వాత అని చెప్పేసి బెడ్షీట్లు అయితే వాషింగ్కి వేయలేదన్నమాట. ఈ రోజు వేస్తున్నాను వాషింగ్కి. ఇంకా దివాన్ మీద బెడ్షీటు, అలాగే బెడ్రూమ్లో ఉన్న బెడ్ మీదది అవన్నీ కూడా వాషింగ్కి అయితే వేస్తూ ఉన్నానన్నమాట. మా చెల్లి ఎంగేజ్మెంటు అవన్నీ వీడియోస్, పసుపు దంచిన వీడియో కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక మన ఛానల్లో ఉంటాయి చూడండి, లేదంటే ఎండ్ స్క్రీన్స్లో ఐ కార్డ్స్లో ఇస్తాను. మన ఛానల్లోకి వెళ్ళి ఉంటాయి చూడండి. ఎంగేజ్మెంట్ వీడియో పోస్ట్ చేశాను, అలాగే పసుపు దంచిన వీడియో కూడా పోస్ట్ చేశాను అనమాట. ఇంకా ఆల్రెడీ వాళ్ళు షాపింగ్ కూడా స్టా స్టార్ట్ చేశారు. కాకపోతే నేను లేను కాబట్టి వీడియో వీడియో తీయడానికి క్లిప్పింగ్స్ అయితే మీకు యాడ్ చేయలేను. కానీ ఇంకా మళ్ళీ పెళ్ళికి వెళ్తాను కదా, అప్పుడైతే మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఆ వ్లాగ్స్ అనేవి వస్తాయి కన్ వస్తాయి అన్నమాట.
ఇంకా వాషింగ్ మిషన్లో వేసి వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేస్తున్నాను. ఇంక ఇది దాని పని అది చేసుకుంటూ ఉంటుంది, నా పని నేనైతే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్ స్టా స్టార్ట్ చేసేసి ఇంట్లోకి అయితే వచ్చేసి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశానండి. వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఫ్రీగా ఇదైతే అసలు ఎంత డస్ట్ పడుతుందోనండి. టీవీ యూనిట్ అయితే ఒక టూ డేస్కే మళ్ళీ ఎంత డస్ట్ వస్తుందో, అంత డస్ట్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియట్లేదు, కానీ ఎంత డస్ట్ వస్తుందో అంత డస్ట్ వస్తుంది అనమాట. టూ డేస్కే వైట్గా అయిపోతుంది. ఇంకా ఈ టైల్ సారీ టైల్స్ అంటున్నా, ఇవి వుడ్ కలర్ అనేది మనకి డస్ట్ అంత కనిపించేది కాదు, కానీ అయినా కూడా ఎంత డస్ట్ ఉంటుందోనండి. ఇంకా ఒకటైతే వెట్ క్లాత్, ఒకటైతే డ్రై క్లాత్ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ డ్రై క్లాత్ తోటి డస్ట్ తుడిచి తర్వాత వెట్ క్లాత్తో కూడా తుడిచేస్తున్నాను. ఓన్లీ మనం డ్రై క్లాత్తో మాత్రమే తుడిచామనుకోండి డస్ట్ అంతా నీట్గా అయితే పోవట్లేదు అనమాట. అందుకని ఒక క్లాత్ అయితే తడిది, ఒక ఒక క్లాత్ పొడిది, రెండు తీసుకుని రెండిటితో ఒకేసారి నీట్గా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. అన్నీ తీసి కింద పెట్టేయకుండా దేనికి దానికి తుడిచేసి మళ్ళీ పెట్టేస్తున్నాను అనమాట. అందుకే పైనుంచి కిందకు తుడుస్తూ ఉన్నాను. పైన తుడిచి ముందు కింద తుడిచాను అనుకోండి, పైన తుడిచేటప్పుడు మళ్ళీ కింద పడుతుంది కదా, అందుకోసం పై షెల్ఫ్ నుంచి స్టార్ట్ చేసి కిందకి తుడుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇదైతే అసలు ఎన్నిసార్లు తుడిచినా చెప్పాను కదా, టూ డేస్కే మళ్ళీ డస్ట్ పడుతుంది అనమాట. తుడవాలన్నా విసుకొస్తుంది. నీట్గా క్లీన్ చేసిన రోజు మాత్రం ఎంత చక్కగా ఉంటుందో, మెరిసిపోతూ ఉంటుంది అనమాట. చూసుకుంటూ ఉంటాను. కానీ మళ్ళీ వెంటనే డస్ట్ పట్టేస్తుంది. కానీ టూ డేస్కి అది డస్ట్ పడుతున్నా కానీ నేను తుడుస్తూనే ఉంటానన్నమాట. ఏదైనా మన సొంత ఇల్లు లాగానే, అద్దిల్లు అయితే మాత్రం మన సొంత ఇల్లులాగే చూసుకుంటాను. మన ఓనర్స్ మనకెంత బాధ్యతగా ఇంటిని మనకు అప్పచెప్పారో మనం కూడా తిరిగి వాళ్ళ ఇంటిని వాళ్ళంత బాధ్యతగానే అప్పచెప్పాలన్నమాట. నా నా సొంత ఇల్లు అనే నేను ఫీల్ అవుతాను. అట్లాగే పనులు కూడా చేసుకుంటానన్నమాట. ఏదైనా సరే, ఇంతకుముందు మేమున్న క్వార్టర్స్లో అయినా సరే, ఇప్పుడు ఉంటున్న రెంట్ హౌస్లో అయినా సరే, ఇది ఓన్ హౌస్ అయితే కాదండి, రెంట్ హౌసే. ఇంకా ఎవరో కామెంట్ పెట్టారండి, మన సబ్స్క్రైబర్లే, కొంచెం హోమ్ టూర్ చేయండి అక్క అని. హోమ్ టూర్ చేయడానికి కొంచెం టైం పడుతుంది, తప్పకుండా అయితే చేస్తాను, టైం అయితే పడుతుందన్నమాట. ఇంకా డస్ట్ అంతా క్లీన్ చేశాను కదా టీవీ యూనిట్, ఇంకా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. ఊడ్చి తుడిచేస్తూ ఉన్నాను. కానరాని డస్ట్ అనమాట అసలుకి. ఇంట్లో కూడా అలాగే ప ఉంటుందండి అసలుకి. ఒక్క పూట ఊడ్చానంటే రెండో పూటకి మళ్ళీ డస్ట్ వస్తుందన్నమాట, అంత డస్ట్ ఉంటుంది. ఊడుస్తూ తుడుస్తూ ఉండాలి. ఇంకా చిన్నపిల్లలు లేరు కాబట్టి కానీ, లేకపోతేనా అసలు ఎప్పుడు ఇంక ఊడుస్తూ తుడుస్తూ ఉండాలేమో అనిపిస్తూ ఉంటుంది, అంత డస్ట్ వస్తుంది.
ఇంకా ఊడ్చి తుడవటం అయిపోయిన తర్వాత బెడ్షీట్స్ అయితే వేస్తున్నానండి. ఇంకా తుడవడం ఊడవడం అయిపోయింది కదా, నీట్గా ఉంది. ఇంకా ఫైనల్గా బెడ్షీట్ కూడా వేసేస్తున్నాను. బెడ్షీట్స్ కూడా వేసేస్తే ఇంకా ఒక పని అయితే అయిపోతుందనమాట. ఇంకా ఈ బెడ్షీట్స్ అయితే మీకు గుర్తుందో లేదో, అంటే మన వ్లాగ్స్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ కొత్తగా యాడ్ అయిన వాళ్ళకైతే తెలియదు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఈ బెడ్షీట్ అయితే నేను నాంపల్లి ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. ఎవ్రీ ఇయర్ బెడ్షీట్స్ అయితే తీసుకుంటాను. ఈ ఇయర్ కూడా దివాన్కి అలాగే బెడ్ మీదకి కూడా తీసుకున్నాను అనమాట. డబుల్ కాట్ బెడ్షీటు బెడ్రూమ్లో బెడ్ మీదకి కూడా తీసుకున్నాను. కాకపోతే రెండు ఒకే షాప్లో తీసుకోకపోయినా కూడా రెండు రెండు ఒకటే కలరు ఒకటే డిజైను దొరికాయి అనమాట. ఫస్ట్ డబుల్ కాట్ బెడ్షీట్ తీసుకున్నానండి. అది తీసుకున్న తర్వాత వేరే షాప్లో దివాన్ షీట్ చూస్తుంటే సేమ్ కలరు సేమ్ డిజైన్ కనిపించింది అనమాట. చూడటానికి బాగుంటాయి కదా రెండు ఒకటే అయితే అని చెప్పేసి తీసుకున్నాను. కలరు కానీ డిజైన్ కానీ చూస్తుంటే ఒకలా ఉంది, కానీ వేస్తే మాత్రం బాగుంది. మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే దివాన్కి వేసేస్తున్నాను, తర్వాత బెడ్రూమ్లో కూడా వేసేస్తాను, అది కూడా చూపిస్తాను. ఇంతవరకు మీకు డబుల్ కాట్ బెడ్ మీదది చూపించలేదు అనుకుంటా. పోయినసారి వేసినప్పుడు కూడా చూపిస్తానని చెప్పే ఆ రోజు దివాన్ మీద వేసాను, కానీ బెడ్ మీద వేయలేదనమాట, అందుకని చూపించలేదు. ఈరోజు అయితే రెండు వేసేస్తున్నాను, రెండు చూపిస్తాను. ఒకసారి వేసిన తర్వాత ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.
చూసారు కదా బెడ్షీట్ ఎలా అనిపించింది? డబుల్ కాట్ బెడ్షీట్ చూసారు, అలాగే దివాన్ మీద కూడా వేసింది. రెండు ఒకటే డిజైన్, ఒకటే కలర్ అనమాట. రెండు ఒకటే అయితే చాలా బాగుంది కదా. ఫస్ట్ టైం అండి నేను ఇలా తీసుకోవడం. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ సెట్ అవ్వట్లేదు అనమాట. ఇప్పటికీ సెట్ అయిపోయింది, అనుకోకుండా అది కూడా కలిసింది అనమాట రెండు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.